హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో pm kisan పేమెంట్ గురించి భారీ బిగ్ అలర్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తానికి pm kisan పేమెంట్ కూడా పెంచుతున్నట్టుగా కేంద్ర వ్యవసాయ శాఖ నుంచి ఒక కీలక అప్డేట్ వచ్చింది. దాన్ని పేమెంట్ రిలీజ్ చేసేటువంటి డేట్ను కూడా ఖరారు చేస్తూ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి వెల్లడించారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మొత్తం మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఖాతాల్లోకి pm kisan డబ్బులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ ఇచ్చింది కేంద్ర వ్యవసాయ శాఖ అండ్ మోదీ కార్యాలయం నుంచి. pm kisan samman nidhi 19వ విడత నిధులను ప్రధానమంత్రి మోదీ ఈ నెల 24న విడుదల చేయనున్నట్లుగా ఇక్కడ నేషనల్ మీడియాలో పేర్కొన్న. ఆ రోజున బీహార్ స్టేట్ నుంచి అంటే పలు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను ప్రధానమంత్రి మోదీ ప్రారంభించనున్నారు. అదే సమయంలో pm kisan నిధులను కూడా రిలీజ్ చేస్తారని చెప్పేసి సమాచారం అందించారు. ఈ పథకం కింద కేంద్రం ఒక్కో రైతుకు ఏడాదికి 3 విడతల్లో అంటే 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు, అంటే ప్రతి సంవత్సరం 3 విడతల్లో 6,000 అందిస్తుంది. అయితే పెంచబోయేటువంటి పేమెంట్ గురించి ఇంకా కీలక అప్డేట్ ఇవ్వలేదు. కానీ మొత్తానికి అర్హులందరికీ 2,000 చొప్పున మాత్రం మనకు ఈ నెల అంటే 24వ తేదీన 24వ తేదీన అకౌంట్లో పేమెంట్ నగదు జమ కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి కాస్త ఈకేవైసీ అప్డేట్ చేయించుకునే వారు కాస్త అప్డేట్ చేయించుకోండి. కాని వారికి ఎలాగో అప్డేట్ ఉన్న వాళ్ళు మీరు అఫీషియల్ వెబ్సైట్ pmkisan.gov.in official వెబ్సైట్లో చూడొచ్చు. ఇంకా చాలామంది మీ అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర వెళ్ళి కూడా చెక్ చేయించుకున్నారు. అయితే కొంతమంది అభ్యర్థులు మాత్రం అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా కూడా, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా కూడా pm kisan పడడం లేదని చెప్పేసి కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మీరు మీ అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, గ్రామ అక్కడ అంటే రైతు వేదిక ప్రాంతాల్లో కాని పక్షంలో మీరు వన్స్ మీ మండల అధికారులతో కూడా మాట్లాడండి, లేదా మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర వాళ్ళ నంబర్స్ తీసుకొని కూడా మీరు మాట్లాడి మీ డీటెయిల్స్ కనుక ఇస్తే లేదా వాళ్ళని అడగమని చెప్పండి. ఖచ్చితంగా మీకు pm kisan రాని వాళ్ళు కాస్త ఈకేవైసీ అప్డేట్ చేయించుకుంటే తప్పకుండా pm kisan మీకు నగదు జమ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే కొందరు అడిగారు, నిజానికి ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కొందరికి pm kisan రావట్లేదు సార్, మరి ఎక్కడ వెళ్ళి సలహాలు అడగాలి, ఎవరిని అడగాలని చెప్పేసి అంటున్నారు. కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకించి ఏఈఓ అంటే మీ గ్రామ గ్రామాన అగ్రికల్చర్ ఆఫీసర్ యొక్క నంబర్ అందరి దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళని అడగండి. లేని పక్షంలో pm kisan సంబంధించి మీకు ఒక లింక్, అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇచ్చాము. ఆ లింక్లో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి హిందీలో మాట్లాడతారు, ఇంగ్లీష్లో మాట్లాడతారు, తెలుగు వాళ్ళకి తెలుగులో కూడా మాట్లాడతారు. కాబట్టి దయచేసి ఆప్షన్ సెలెక్షన్ చేసుకుని టోల్ ఫ్రీ నెంబర్ నుంచి కూడా మీరు మాట్లాడవచ్చు. మీకు కావాల్సినటువంటి డౌట్స్ అంతా కూడా వాళ్ళు క్లియర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.